నమస్కారం. మన ప్రస్తుత సంబంధాలు, మన భావోద్వేగాలు, వీటి వెనుక కొన్నిసార్లు మనకు అంతు చిక్కని కారణాలుంటాయి కదా?
అవును, నిజమే.
గత జన్మల అనుభవాలు ఈ జీవితంలో మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయో దాని గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. అంటే కొన్నిసార్లు మనకు ఎందుకో తెలియని భయాలుంటాయి, లేదా కొన్ని విషయాల్లో గట్టి నమ్మకాలు.
అవును, కొన్ని అనుమానాలు కూడా.
ఖచ్చితంగా. వీటి వెనుక ఇలాంటి పాత కథలు, అంటే గత జన్మల ముద్రలు ఉండొచ్చని కొన్ని పరిశీలనలు చెప్తున్నాయి.
దీన్ని అర్థం చేసుకోవడానికి మనమీరోజు ఒకరి అనుభవాన్ని చూద్దాం. దీన్ని మనం కేస్ ఫైల్ SDT2 అనుకుందాం.
సరే.
ఇది అమెరికాలో ఉంటున్న శ్యామ్ అనే వ్యక్తి కథ.
ఓ, శ్యామ్. అతని సమస్య ఏమిటంటే తన భార్య మీద విపరీతమైన అనుమానం.
అవును, ఆమె తనను మోసం చేస్తుందేమో అని ఎప్పుడూ అదే ఆలోచన.
మరి నిజానికి ఏమైనా ఆధారముందా?
అదే కదా విషయం. ఎటువంటి ఆధారం లేదు. కాని ఈ అనుమానం వల్ల వాళ్ల సంసారంలో చాలా ఇబ్బందులొచ్చాయి. వాళ్ల బంధం దెబ్బతింది.
పాపం. మరి ఎందుకిలా జరుగుతోంది? ఆ మూలం తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేశాడా?
ఆ ప్రయత్నమే ఈ కథ. శ్యామ్ PastLifeRegression therapy తీసుకున్నాడు.
ఆ.
ఈ థెరపీ గురించి కొంచెం చెప్తారా? అసలేంటిది?
తప్పకుండా. PastLifeRegression therapy అంటే అదొక పద్ధతన్నమాట. ఒక వ్యక్తిని చాలా రిలాక్స్డ్ స్టేట్లోకి, అంటే గాఢమైన విశ్రాంతి స్థితిలోకి తీసుకెళ్తారు.
సరే.
ఆ స్థితిలో వాళ్ళ పాత జన్మల జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకోవడానికి సహాయపడతారు.
ఓ, అలాగా.
దీని ద్వారా ఇప్పుడున్న సమస్యల మూలాలు అవి గతంలో జరిగిన సంఘటనలో ఉండొచ్చని గుర్తించడానికి వీలవుతుందని నమ్ముతారు.
అర్థమైంది, బాగుంది. సరే, మరి శ్యామ్ రిగ్రెషన్లో ఏం బయటపడింది? ఏం చూశాడు?
శ్యామ్ తనను తాను 1973లో చూసుకున్నాడు. భారతదేశంలో షిమ్లాలో.
1973, షిమ్లా.
అవును. ఆ జీవితంలో తను చాలా విజయవంతమైన వ్యాపారవేత్త, మంచి సంపన్నుడు, పెద్ద భవంతి, రవాణా, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు. అబ్బో!
ఆశ్చర్యంగా ఉంది. మరి?
అతని కుటుంబం ఇక్కడే అసలు విషయం ఉంది. అతని ప్రస్తుత భార్యే ఆ 1973 నాటి జీవితంలో కూడా అతని భార్య.
ఏంటి, నిజంగానా? అదే ఆత్మ?
అవును, అదే ఆత్మ. ఆమె అప్పుడు ఒక టూరిస్ట్ గైడ్గా పనిచేసేది. పైకంతా బాగానే ఉన్నట్టు అనిపించినా శ్యామ్ మనసులో ఏదో అనుమానం ఉండేదట అప్పుడు కూడా.
అంటే అప్పట్నుంచే ఉందా ఈ అనుమానం?
అవును. అక్కడేం జరిగిందంటే, ఆ జీవితంలో తన భార్యకు ఒక విదేశీ టూరిస్టుతో సరైనది కాని సంబంధం ఉందని శ్యామ్ తెలుసుకున్నాడు.
అయ్యో!
ఆ నిజం అతన్ని మానసికంగా కుంగుదీసింది. చాలా బాధపడ్డాడు.
మరి ఆ విషయం ఆమెతో మాట్లాడాడా? నిలదీశాడా?
అదే జరగలేదు. అదే అసలు సమస్య. ఆ బాధ, ఆ నమ్మకద్రోహం వల్ల కలిగిన వేదన ఎవ్వరితోనూ పంచుకోలేదు. అంతా తనలోనే మౌనంగా భరించాడు.
ఆ పరిష్కారం కాని భావోద్వేగాలు, ఆ గాయం అతని ఆత్మ మీద ఒక లోతైన ముద్ర వేసేశాయన్నమాట.
అంటే ఆనాటి బాధ, ఆ అనుమానం అన్నీ అతంతో పాటే ఉండిపోయాయా?
ఖచ్చితంగా. ఆ షిమ్లా జీవితంలో అతను 45 ఏళ్ల వయసులోనే ఊహించని ఒక ప్రమాదంలో చనిపోయాడు.
అరేరే!
అప్పటికింకా ఆ అనుమానం, ఆ నొప్పి, అపనమ్మకం అవేవీ పరిష్కారం కాలేదు. అవన్నీ తనతో పాటు ఈ ప్రస్తుత జీవితంలోకి తెచ్చుకున్నాడు.
ఇక్కడే అంతా కనెక్ట్ అవుతోంది కదా. అందుకే ఈ జీవితంలో భార్య ఎంతో నమ్మకంగా ఉన్నా ఆ పాత గాయంతాలూకు నీడ.
అవును, ఆ నీడ వెంటాడుతూ ఆమెను నిరంతరం అనుమానించేలా చేసింది. గత జన్మ గాయం ఈ జన్మ ప్రవర్తనను ఎలా నిర్దేశిస్తుందో చూడండి.
నిజమే.
అయితే రిగ్రెషన్లో ఇంకో ముఖ్యమైన విషయం కూడా బయటపడింది.
ఏమిటది? ఇంకా ఏమైనా ఉందా?
ఉంది. అది అతని భార్య ఆత్మకు సంబంధించిన విషయం. అసలు కథ వేరే ఉంది.
అంటే?
వాస్తవానికి ఆమె ఆత్మ ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక మార్గదర్శి, ఒక స్పిరిచువల్ గైడ్ అన్నమాట.
స్పిరిచువల్ గైడా? తన భార్యనా?
అవును. శ్యామ్ తన కర్మపాఠాలు నేర్చుకోవడానికి, ఆత్మపరంగా ఎదగడానికి సహాయం చేయడానికే ఆమె వివిధ జన్మలలో అతనికి తోడుగా ఉండటానికి ఒప్పుకుందట.
అబ్బా! అంటే ఆమె కేవలం భార్య కాదు, అతనిలోని ఆ అపనమ్మకాన్ని, ఆ భయాల్ని పోగొట్టి నమ్మకం, ప్రేమ, మానసిక స్వస్థత వైపు నడిపించే ఒక గైడ్ కూడానా? ఇది చాలా లోతైన విషయం.
అవునండి. శ్యామ్ ఈ జన్మలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం నమ్మకం.
ఆ 1973 నాటి సంఘటన వల్లే కదా ఇదంతా.
అదే, ఆ నమ్మకద్రోహం తాలూకు పరిష్కారంగాని భావోద్వేగాలే ఇప్పుడు ఈ అనుమానం, అభద్రత వంటివి సృష్టించాయి. అతని భార్య ఆత్మ ఈ పాఠం నేర్చుకోవడంలో అతనికి సాయం చేయడానికే వచ్చింది.
మరి
ఈ విషయం తెలిసాక శ్యామ్లో ఏమైనా మార్పొచ్చిందా? ఈ అవగాహన అతనికి ఎలా ఉపయోగపడింది?
చాలా మార్పొచ్చింది. ఈ రిగ్రెషన్ ద్వారా వచ్చిన క్లారిటీ, అది అతని ఆలోచనా విధానాన్ని మార్చేసింది. తన అనుమానాలకు కారణం ఇప్పటి భార్య కాదని, అది ఎప్పుడో గత జన్మలో జరిగిన గాయమని అర్థం చేసుకున్నాడు.
హమ్మయ్య!
అంతేకాదు, తన భార్య తన ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఒక సహాయకురాలను కూడా తెలుసుకున్నాడు. ఈ కొత్త అవగాహనతో అతను ఆ పాత అనుమానాలను వదిలేశాడు. వర్తమానంలో తన భార్యను నమ్మకంతో, ప్రేమతో చూడటం మొదలుపెట్టాడు.
అద్భుతం! శ్యామ్ కథ వింటుంటే నిజంగా గతజన్మల ప్రభావం ఎంత బలంగా ఉంటుందో అర్థమవుతోంది. మన ప్రస్తుత సంబంధాలపై, భావోద్వేగాలపై ఉన్న బంధాలను, ఆగిపోయిన భావోద్వేగాలను అర్థం చేసుకుంటే మానసికంగా ఎంతో స్వస్థత చేకూరుతుంది. కొన్ని నెగటివ్ సైకిల్స్ నుంచి బయటపడొచ్చు.
అవును.
ఇంకా శ్యామ్ భార్య ఆత్మ ఒక స్పిరిచువల్ గైడ్ అవ్వడం, అది ఈ ప్రయాణానికి ఇంకో కోణాన్నిచ్చింది కదా.
నిజమే. ఈ కథ విన్నాక మన జీవితాల్ని, మన సంబంధాల్ని మనకు తెలియని, కనిపించని కొన్ని కర్మబంధాలు ఎలా నడిపిస్తాయో అని ఆలోచిస్తున్నాను.
అవును.
మనలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలాంటి కనిపించని ప్రభావాలు ఏమైనా ఉన్నాయేమో అని ఒక్కసారి ఆలోచించుకునేలా చేస్తుంది కదా ఈ కథ.